సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్ నందు వైద్యం వికటించి ఒక వ్యక్తి మృతి హుజూర్ నగర్ మండలం బూరుగడ్డ గ్రామానికి చెందిన గూడపు నాగేశ్వరరావు వయసు నలభై రెండు అనే వ్యక్తి వైద్యం కొరకు హాస్పిటల్కు రాగా వాట్సాప్ ద్వారా వైద్యం సూచించిన డాక్టర్ దీంతో ఇంజెక్షన్ ఓవర్డోస్ ఇచ్చిన ఒక కంపౌండర్ హాస్పిటల్ ముందు నర్సన్ తెలుపుతున్న మృతిని బంధువులు పేషెంట్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులకు తెలియకుండా మృతిని మరొక హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన హాస్పిటల్ సిబ్బంది ஏழு கண்டிப்பா ஏழு கண்ட ஏழு கண்டிப்பா மரி டாக்டர் காரி மாட்டாடரா మేము అసలు మాకు డాక్టర్ గారు నెంబర్ కూడా తెలియదు మాకు డాక్టర్ గారితో కూడా మాట్లాడలేదు డాక్టర్ గారితో ఏం మాట్లాడలేదు మాకు అవకాశం కూడా లేదు మీతో సిబ్బంది ఎవరైనా మాట్లాడారు హాస్పిటల్ సిబ్బంది ఎవరైనా మాట్లాడారు వాళ్ళు ఏం మాట్లాడారు అనేది మాకు ఎలా తెలుస్తారు సార్ వాళ్ళ ఫోన్ వైద్యం ఇక్కడ ఎవరు చేశారు ఇక్కడ హాస్పిటల్లో వైద్యం కంపౌండర్ ఏం పేరు ఏం పేరు మాకు కూడా తెలియదు సార్ కంపౌండర్ కంపౌండర్ చేశాడు డాక్టర్ గారు లేరా డాక్టర్ గారు లేడు వాట్సాప్ ద్వారా సూచనలు చేశారని చెప్పేసి అంటున్నారు వీళ్ళు మెడికల్ షాప్ అతను రమేష్ అనే అతను డాక్టర్ గారికి వాట్సాప్ చేయడం జరిగిందంటే ఆ వాట్సాప్ ద్వారా మరి ఆయన ఫోన్లో ఏం చెప్పాడో ఈయన ఏమి విన్నాడో ఆ మెడిసిన్ ఇచ్చాడు కంపౌండర్ చేసిండు మంచిగున్న వ్యక్తి ఇద్దరు భార్యాభర్తలు బండి మీద వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని పోదామని సూచించుకొని పోదామని వచ్చిన వ్యక్తులు ఇవాళ ఈ పరిస్థితి చేశారు ఏమన్నా ఏమన్నా రాజ దౌర్జన్యం చేస్తే అప్పుడు మీరు పోలీసులని పిలిపించుకోవాలి అంటే మీకు తెలియకుండానే పోలీసులను పిలిపించారా వచ్చి మాట్లాడ మాట్లాడాలమ్మా మీకు తెలియకుండానే పిలిపించారా పోలీసులు

వాళ్ళ అన్నాయి నేను సొంత అన్నాను బత భార్య బురగడ్డి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు డ్యామ్ వచ్చింది